దీంట్లో ఏమే కానీ సెకండ్ హ్యాండ్ అనుకున్నా నేను 200 అంటే. మంచి గుడ్డ, భలే బాగుండదు. గుండీలు గిండీలు అంతా నాకు భలే నచ్చేసింది. ఇది Angallu market లో అన్న డైలీ ప్రతి సంతకు పోతారన్న మీరు? ప్రతి సంతకు పోతారు. బట్టలు ఇవన్నీ అయితే మనకు వాటి గురించి అయితే నీట్ గా డీటెయిల్ గా ఆయన మాటల్లోనే చెప్తాము. ఆయన ఎక్కడెక్కడికి వస్తాడు, ఏం రేట్లు వద్దు. ఇవి పట్టుకో, దాన్ని చూపిస్తా మాట్లాడు. చెప్పండి.
అన్నా.
ఇక్కడ ఈ బనీనాలు అవంతా ఏమేమి రేటు?
బనీన్లు 50 రూపాయలు, చొక్కాలు 200నా. అన్ని 100 100 రూపాయలకి ఇస్తాం. పంచెలు 100 రూపాయలు, పెద్ద టవల్ 100 రూపాయలు.
చూడండి, చూపిస్తాను.
టవల్ 100 రూపాయలు. అయ్యా, మా సంత సంతకు వస్తాంనా, అన్ని సంతకు. అన్నా, ఇది PTM, Angallu, Kothakota, మళ్ళా మురికల్ చెరువు, ముదివేడు, నిమ్మలపల్లి.
ప్రతి ఒక్కటి మార్కెట్ లోనే ఈ మాదిరిగా వేసుకొని అమ్ముతారు.
సంత. అమ్ముతాం నా, ఇట్లా వేసే. రేటు
షర్ట్ ఎంత మాత్రం చెప్తున్నారు రేటు?
షర్ట్లు 200నా.
200. అవి ఏమన్నా బాగుంటాయా?
బాగుండునా.
ఒక గుడ్డ ఏం గుడ్డ అది?
అది ప్యూర్ కాటన్ గుడ్డనా.
కాటన్ గుడ్డ. ఒకసారి చూపించండి. చూడండి, కాటన్ గుడ్డ షర్ట్ 200 రూపాయలు మాత్రమే.
200 మొత్తం.
ఎంత బాగుందో.
అంత బాగుంది.
మీకు బాగా క్వాలిటీ బాగా వస్తాయా?
బాగా వచ్చునా.
మీరు ఇంత తక్కువ చెప్పేదానికి?
మన సొంతం కుడతామా, రేటు తక్కువ ఇస్తాము.
మీరు సొంతంగానే కుడతారా?
దానికే తక్కువ ఇస్తాం.
రెండే 200 అంటారు.
రెండే 200. ఈ పంచ 100 రూపాయలు.
పంచి 100 రూపాయలే.
ఇది కుట్టిన పంచు 100 రూపాయలు.
100 రూపాయలే. గుడ్డ క్లాత్ అంతా.
క్లాత్ అన్ని బాగుండు.
100 రూపాయలకి ఈ కాలంలో ఏమొస్తుంది?
అవు. క్లాత్ అంత బాగుంది.
ఈ కలర్ గుడ్లు ఎంత?
అన్ని 200ఏనా?
200.
200, ఏదైనా ఎత్తుకో. హాఫ్ ఎత్తుకో, ఫుల్ ఎత్తుకో.
రెండు మూడు కలర్లు చూపించండి.
ఏం? హాఫ్ ఎత్తుకో, ఫుల్ ఎత్తుకో, 200.
రెండు మూడు కలర్లు చూపించండి. ఓ చూడండి.
ఇది.
200 మాత్రమే.
200 మాత్రమే.
ఎవరైనా సెకండ్ హ్యాండ్ అనుకుంటారో
లేదు. లేదు, అన్ని కొత్త బట్టలే.
కొత్త బట్టలే.
షర్ట్.
ఏం లేదు.
ఏం ఉండాలి.
ఒకరు ఇది చేయండి.
ఆహా.
200 మాత్రమే. యా సైజ్ అన్నా దొరుకుతుందా?
అన్ని సైజు దొరుకుతది.
పెద్ద సైజు కొంచెం.
పెద్దది, లావుట ఉండాలి, అన్ని సైజు దొరుకుతది. మా సైజు కంపెనీ కరెక్ట్గా ఇస్తాము. మన సొంతం కుడతాము, దానికి కరెక్ట్ రేట్ ఇస్తాము.
కరెక్ట్ రేట్.
అవు.
మనకు గిట్టుబాటు రేటులో.
200 గిట్టుబాటు రేట్లో ఇస్తాం.
బనీన్లు?
బనీన్లు 50 రూపాయలు.
బనీన్లు.
బనీన్లు 50 రూపాయలు. డ్రాయర్ 100 రూపాయలు.
డ్రాయర్ ఒకటి 100 రూపాయలు.
100 రూపాయలు.
ఫుల్ అయినా అంతే, హాఫ్ అయినా చెప్పండి.
అంతే. ఈ బనీన్ వచ్చి ఇది 50 రూపాయలు, కలర్ బనీన్. మనం ఎక్కువ అమ్మాలమ్మా, హోల్సేల్ రేటే.
Wholesale rate.
సంతలో మట్టు అమ్ముతాము.
ఓపెన్ చేసి.
ఈ సంతలో మట్టు అమ్ముతాము, హోల్సేల్ రేటే తక్కువ ఇస్తాము.
Wholesale rate. చూడండి, 50 రూపాయలేనంట.
బాగుంది. ఫుల్ బనియన్లు.
దీంట్లో కానీ యా సైజ్ అయినా 50.
ఏ సైజ్ అయినా 50.
50. బాగుంది, రీజన్ చాలా రీజన్గా ఉన్నాయి.
అంత బాగుండునా.
ఇంకా టవాళ్ళు?
టవల్.
ఇంక అంతేనా మన దగ్గర ఉండేది? ఇంకా నీ దగ్గర ఏమేమన్నా ఉంటే చెప్తావా?
మన దగ్గర పెద్ద టవల్, చిన్న టవల్.
ఇది ఈ పంచ ఎంత?
పంచి 100 రూపాయలు ఇది.
నూరే?
100 రూపాయలు.
100 రూపాయలే పంచ.
బాగుంది.
ఇది ఏ ఊరునా?
అన్నా?
మీరుండేది ఏ ఊరు?
మదనపల్లినా, మదనపల్లి.
మదనపల్లిలో ఉంటారా? మీ ఫోన్ నెంబర్ అయితే నేను కింద స్క్రోలింగ్ లో పెడతాను.
సరేనా.
ఎవరన్నా కాంటాక్ట్ అయితే వచ్చి డైరెక్ట్ గానే 200 కే వస్తుంది. పంచులు వస్తాయి, ప్లస్ బనీన్లు, డ్రాయర్లు. డ్రాయర్లు అయితే అన్న 100 రూపాయలు చెప్తున్నారు, బనీన్లు అయితే 50 రూపాయలే చెప్తున్నారు.
50 రూపాయలు.
ఇవి బాగా చినిపి అది మధ్య
ఏం ఉండాలి, ఏం ఉండాలన్నా, గ్యారంటీ లైఫ్.
ఇది ష్రింక్ అయ్యి ఏమన్నా తగ్గుతుందా?
ఏం తగ్గలేదునా.
ఒకటే.
ఒక్కటి కూడా తగ్గలేదు. మీకు దానికే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చినాము.
ఫోన్ నెంబర్ కానీ.
ఒక్క రీమార్క్ ఉండాలి.
ఉండదు. ఇబ్బంది ఏం లేదు.
ఏం ఉండాలి.
ఇది సైజుల వారీ ఉంటుందా?
42, 44 సైజ్ వారీ ఉండదు. అన్ని సైజు ఉండదు.
ఇవంతా. ప్యాంట్లు ఏమన్నా అమ్ముతారన్నా? ప్యాంట్లు లేదా?
ఫ్యాన్లే కుట్టలేదు నా, షర్ట్లు మట్టే అమ్ముతాం నా.
సార్, అన్న వచ్చినారు, అన్నకి ఏదో ఇది.
చూడన్నా, ఒకటి చాలన్నా.
చూడండి, అన్న లైవ్ లోనే ఒకరికి అనేది పంచ అనేది ఇస్తారు.
100 రూపాయలు. కలర్ ఎత్తుకున్నా, నాకు ఈడ కూడా కలర్ ఉంది. ఇది ఎత్తుకో, బాగుండునా. అది బలం ఉండు నీకు, అది స్లాటింగ్ ఉండునా, అంతా బాగుండు నీకు. ఇది ఇచ్చేస్తాను, ఇది ఒకటి ఇచ్చేస్తాను. అది అది ఎత్తుకున్నావా? ఇది రెండు ఇస్తాను. ఈ కలర్ బాగుంది. అది టౌలు, టౌలు ఇందా. ఇది ఇస్తున్నా. ఇది ఇస్తాను. రెండు చాలన్నా? రెండు చాలా? ఫుల్ అన్నా? కట్ట కట్ కట్ பண்ணி 50 రూపాయలు. పెద్దది కంపెనీ ఇదినా, క్వాలిటీ బాగుండు. ష్రింక్ సాయా ఏం బాగున్నా, అంత బాగుండు, కూలింగ్ ఉండు. ఇది బనీన్ వచ్చి కూలింగ్ బనీన్. ఎంతైనా వేసుకో, ఏం కదా చేసుకో, ఏమి కాదు. 50 రూపాయలు. 50 రూపాయలు. ప్యూర్ కాటన్ బనీన్ అన్నా, కాటన్ అన్నా. అది బాగుండునా, కూలింగ్ ఉండు అది. సార్ మీకు ఏనా? వైట్ షర్ట్ ఉన్నా ఎన్ని కావాలి? నాలుగు ఇస్తున్నా. ఒకటి, రెండు, మూడు, నాలుగు.
కాటన్ ఉన్నాయా?
ఇందా. రెండు చాలన్నా? టవల్ పెద్ద టవల్ కావాలా, చిన్న టవల్ కావాలన్నా? పెద్ద ఇస్తాను, ఉండున్నా. పెద్ద టవల్ వచ్చి 100 రూపాయలు అమ్ముతాము, 90 వేయండి. ఫ్రీ సైజ్ ఇది. ఇది పెట్టు.
ఇది 100 రూపాయలు.
100 రూపాయలు ఒకటి.
టవలు. రెండు కలిసి 100.
ఒకటి 100 రూపాయలు రాదు, 5 రూపాయలు లాభం. తక్కువ కావాలన్నా? అంతే తక్కువ. సరే. 600నా?
400. రెండు.
ఇవి నాలుగు, 400.
టవల్ ఇల్లవా?
టవల్ 90 రూపాయలు పడింది నా. చిన్న టవల్ కావాలన్నా 50 రూపాయలు ఉంది. ఇందా. ఇది 50 రూపాయలు. ఇది చూడండి, చూడండి, తప్పులేదు. అయ్యో, నీకు ఎంత కావాలో అంత రేట్లో ఉండేది. ఇది 50 రూపాయలు.
ఒకటి.
ఒకటి 50. ఎన్ని? రెండు ఉండి.
ఇంకొకటి.
200 అంట. 200లే.
200లేనా?
హోల్సేల్ రేటు భలే నాకు రీజనబుల్ అనిపించి వీడియో తీశాను.
నా సొంతం కుడతాంనా, గ్యారంటీ ఇస్తాంనా. ఒక్క రీమార్క్ ఉంటా కూడా మార్చిస్తాము. నువ్వు రేపారు సంతలో వచ్చి ఇవ్వచ్చు. ఓకేనా? ఓకే.
కాటన్ లేవా?
కాటనేనా? చెప్పనా? సెట్ అయితే తీసుకున్నా.
చూడండి, కావాలా? రారా. చూడండి, అన్నోళ్ళు ఇక్కడ అంగళ్ళు సంతలో అన్నది ఖచ్చితంగా కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, రైతులకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను ఈ విషయం చెప్తాండేది చాలా రీజనబుల్ గా ఉంది. పెద్ద పెద్ద టవాలు వచ్చేసి 100 రూపాయలే. చాలా రీజనబుల్ గా అన్ని ఇస్తాడు. నాకు మాత్రము డైరెక్ట్ గా మీకు వీడియో కానీ, కస్టమర్ తాను డైరెక్ట్ తీసుకునే వీడియో కానీ మీకు నేను చూపించినాను. అంగళ్ళ సంతలో కింద మా అన్నది కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ కాండి. ఈ షర్ట్ చూడండి, లెనిన్ షర్ట్ టైప్ లో కాటన్ షర్ట్ 200లే చెప్తాండారు. మళ్ళా ష్రింక్ కాదు, ఏం కాదంట, 200 చెప్తాడు అంతే, 200లే. ఎంత పర్ఫెక్ట్ గా ఉంది చూడు, రాజకీయ నాయకులు వేసుకునే మాదిరిగా ఉండదు ఈ షర్ట్. ఎవరన్నా పోతే సలాం కొట్టాల్సిందే, ఎమ్మెల్యే రా అని. ఇది ఒకటా. ఇంకా పంచి కానీ చెప్పినారు మీకు ఆల్రెడీ రేట్లు ముందుగానే వీడియోలో చెప్పినాను, కానీ ఇవి మాత్రం క్వాలిటీ కానీ బాగుంది. ప్లస్ అన్న అయితే మళ్ళీ మంచి రీజన్ గా ఇస్తున్నాడు. అన్నను కాంటాక్ట్ కాండి, కాంటాక్ట్ అయి తీసుకోండి. చూడు, 100 రూపాయలు ఇది, 100 రూపాయలు పంచి, కాటన్ పంచి బాగా మెత్తగా ఉంటుంది. ఏమ్మా, బాగుండదు కదా?
బాగుండదు. 100 రూపాయలు ఇది. షర్ట్లో అంత భలే ఉండదు. ఇంక మీరు ఆల్రెడీ లైవ్ లో చూసినారు కాబట్టి అన్నతో కాంటాక్ట్ కాండి. ఇట్లా వాళ్ళతో అయితేనే మనకు మంచి వ్యాపారం ఉంటుంది. మనం కొంచెం నాణ్యతగానే ఉండే షర్ట్లు అయితే వాళ్ళు సొంతంగా కుడతారంట. ఇట్లా వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వీళ్ళని ఇంప్రూవ్మెంట్ చేసి వీళ్ళకి సహకరించండి. ఏదో మోసం చేస్తున్నారు అనే ఫీలింగ్ లేకుండా అన్న చూడండి, ఎండకు ప్రతి సంతకు తిరిగి మరీ చేస్తున్నాడు, అంత రీజనబుల్ గా అమ్ముతున్నాడు. మీరు దయచేసి ఇట్లా వాళ్ళ వ్యాపారాలని సపోర్ట్ చేయండి. బయట అదే గాన మనం గాన ఇది అయినామనుకో దీన్ని 500, 1000 రూపాయలకు అమ్ముతారు. అట్లాంటిది అన్న సొంతంగా కుట్టి వాళ్ళే ఓన్ గా అన్ని డిజైన్ చేసి ఓన్ గా బటన్ సెలెక్షన్ చేసుకొని మనకైతే రెండే 200కి ఇస్తాన్నాడు చూడండి. నేను ఇంకా తగ్గించల్లా, మన సబ్స్క్రైబర్లు వచ్చి తీసుకుంటే తగ్గించల్లా అని కానీ నేను ఆయన చెప్పలేకన్నా ఉన్నా, ఎందుకంటే అంత రీజనబుల్ గా ఉండదు. చూడండి, నేను కానీ ఇంకా తీసుకుంటాను ఖచ్చితంగా ఇప్పుడు. ఓకే అండి, నమస్కారం.
అన్నోళ్ళ దగ్గర ఇది కానీ ఉంటుంది.
ఇది 2600, 600, 2003, 40 మీటర్లు వస్తుంది.
ఇది 40 మీటర్లు వస్తుంది.
40 అడుగులు, 40 మీటర్లు వస్తుంది.
40 అడుగుల 40
40 మీటర్లు వస్తుంది. ఇప్పుడు 40 మీటర్లు వస్తుంది. ఇది 2600లో, 2400కి ఇస్తాం. 400కి ఇస్తాం. ఇది వచ్చింది 1700 అవుతుంది, 1500కి ఇస్తాం.
1700 అవుతుంది.
1500, 1400కి ఇస్తాం.
1400కి ఇస్తారు. దేనికి ఉపయోగం అయితే?
గొర్రెలకు, మేకలకు అన్నిటికీ ఉపయోగం. నీళ్ళకు సీడ్ వేసుకొని వేసుకోవచ్చు.
అవును. ఇది వచ్చేసి ఇది ఎన్ని అడుగులు?
ఇది 5 అడుగులు వస్తుంది.
5 అడుగులు వస్తుంది. 5 అడుగులు ఇంకా పెద్దగా 5 అడుగులు వస్తుంది.
లేదు, 5 అడుగులే.
ఇది 1400కి అయితే మీరు ఫైనల్ గా అమ్మేది రేట్ చెప్పేది అయితే 1700.
ఫైనల్ 1400 ఫైనల్. 1700.
Angallu market.
Angallu market. అది అంతేనా?
కోళ్ళకు సంబంధించిన మాదిరిగా ఉంది.
ఇది కోళ్ళకి వేసుకోవచ్చు, అన్నిటికి వేసుకోవచ్చు.
చిన్న జీవాలకు వేసుకోవచ్చు.
చిన్న జీవాలకు వేసుకోవచ్చు.
చిన్న జీవాలకు, కోళ్ళకు వేసుకోవచ్చు దీన్ని అయితే. ఇదెంత?
అది 1300, 16, 1300 అమ్ముతాము.
1600 చెప్తారు.
1300కి ఇచ్చేస్తాం.
అయితే ఇచ్చేస్తారు. ఇది?
ఇది 2100 రూపాయలనా.
దానికి దీనికి ఏమన్నా డిఫరెన్స్? దానికి
ఇది కమ్మి కట్టినాము, ఇది కమ్మి కట్టినాము. అది కమ్మి కింద కడితే 2500లు అట్లా.
కమ్మి కట్టింటారా?
అది 2600. ఫైనల్ రేటు 2400లు. ఈ ఫైనల్ రేటు 2000కి ఇచ్చేస్తాం.
మీరు 2000కి ఇచ్చేస్తారు. ఇట్లా కమ్మి కడితే మాత్రం
2500.
1400 ఎంత?
ఈ 1400, 1400, 1600, 1600, 1400కి వేస్తాం.
ఇస్తారు.
ఇది 2000.
ఎందుకు నా రేటు?
దానికి స్టాండ్ ఉండదు, దీనికి స్టాండ్ లేదు.
ఈ స్టాండ్ వేస్తాము, ఈ స్టాండ్ బిగిస్తాం, స్టాండ్ బిగిస్తాం.
కావాలంటే బిగించిస్తారు. ఈ రేకులో క్వాలిటీ మారుతుంది కాబట్టి అందువల్ల ఇదైతే 2000 చెప్తున్నారు, అదైతే 1400 చెప్తున్నారు.
క్వాలిటీ వాడుతుంది. 1400.
ఇది రేట్లు. ఇది వచ్చి 2400 అంత మెస్ వచ్చేసి 40
40 మీటర్లు.
మీటర్లు వస్తుంది.
చిన్నది చిన్నది ఇట్లా.
40 అడుగులు, 40 అడుగులు.
40 అడుగులు వస్తుంది.
ఇదైతే 40 అడుగులు వస్తుంది. ఎంతనా ఇది?
2400 లాస్ట్ రేట్.
ఫైనల్గా అయితే అంగళ్ళు మార్కెట్లో దొరుకుతాయి. అయితే అన్నకు కాంటాక్ట్ కావచ్చు.
అన్నీ దొరుకుతాయి.